నమస్కారం మిత్రులారా, ఇప్పుడే వచ్చినటువంటి తాజా న్యూస్ మీకు తెలియజేయాలని నేను వీడియో చేస్తున్నాను. ఎప్పటి నుంచో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతిపై ఆ రాష్ట్ర ప్రభుత్వం కానీ సాక్షాత్తు రేవంత్ రెడ్డి అనేక మార్లు ఆరోపణలు చేయడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయం. అయితే మాజీ ముఖ్యమంత్రి KCR గారిని సిబిఐ విచారణకు ఆదేశించడంతో ఎమ్మెల్సీ కవిత ఆవేదనకు గురై హరీష్ రావుపై ఆరోపణలు చేయడం జరిగింది. మొత్తం హరీష్ రావే చేశారు, హరీష్ రావు వారి యొక్క టీము ద్వారాగానే ఈరోజు మా నాన్నగారికి ఈ అవినీతి మరక అంటుకుంది అని చెప్పేసి ఈరోజు ఆయన పైన ఈ విధంగా రావడం జరుగుతుంది అని ఆవిడ ఆవేదన చెందినట్టుగా మనం చూస్తున్నాం మీడియాలో. ఇదంతా చూస్తుంటే KCR కుటుంబంలో బీఆర్ఎస్ పార్టీలో ముసలం పుట్టిందని అర్థమవుతుంది. ఇది చూస్తూ ఉంటుంటే ఇది ఎంతవరకు వెళ్ళే పరిస్థితి ఉంది. నేరుగా హరీష్ రావు వలనే ఈరోజు మాజీ ముఖ్యమంత్రి KCR గారికి ఈ అవినీతి మరక అంటుకుంటుంది అన్నట్టుగా ఆవిడ చెప్పటం ఇది ఒక రకంగా ఒక చర్చకి దారితీస్తుంది అన్నమాట. కనుక ఇది రానున్న రోజుల్లో ఏ స్థాయికి వెళ్తుందో వేచి చూడాలి.